హాయ్ అండి, చలికాలం ఇలా పొడి చేసి పెట్టుకొని మిల్క్లోనైనా వేసుకోవచ్చు. పిల్లలకు కోల్డ్ అయినా అవ్వకుండా రోజు మిల్క్ తాగిపించేటప్పుడు పిల్లలకే కానీ పెద్దలే కానీ కొద్దిగా ఓ చిటికెడంత పొడి వేసినట్లయితే వాళ్ళకి జలుబు చేయకుండా ఉంటుంది. నేనైతే చాయ్లోకి చేస్తున్నాను. కొద్దిగా సొంటి, మిరియాలు, ఒక 5-6 యాలక్కాయలు. ఈ సొంటి అనేది మనకి చాలామందికి తెలిసే ఉంటుంది. అల్లాన్ని తీసుకొని మన పాన్లు వేసే సున్నం ఉంటుంది కదండి, ఆ సున్నంలో నానబెట్టి 24 అవర్స్ తర్వాత నీడలోనే ఆరబెడతారు. దాన్నే సొంటి అంటారు. చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది కోల్డ్ అయ్యే వాళ్ళకి. నార్మల్గా మాకైతే రెగ్యులర్గా ఛాయ్లోకి మార్నింగ్ వన్ టైం అయితే ఇలా తాగుతామండి. కొద్దిగా ఒక గ్లాసు వాటర్ తీసుకున్నాను ఛాయ్ కోసం. దాంట్లో ఒక స్పూన్ వరకు టీ పొడి, ఒక స్పూన్ అండ్ హాఫ్ వరకు బెల్లం పొడి వేసుకున్నాను. మీకు నచ్చితే షుగర్ కూడా వేసుకోవచ్చు. మీగడతో ఉండే చిక్కటి మిల్క్ అయితే పెట్టాను. బెల్లం వేసాం కాబట్టి ఛాయ్ పగలకుండా ఉండడం కోసం అలా మధ్యలో పెట్టుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ మిల్క్ మనం మరిగించే తీసుకుంటాం కాబట్టి లైట్గా వేడైతే బాగుంటుంది. మిక్సీ జార్లో మెత్తగా పొడి చేసుకొని ఒక గ్లాస్ ఏదైనా సీసా తీసుకొని దాంట్లో స్టోర్ చేసుకుంటే మనకి ఇది ఒక 1 మంత్ వరకే వస్తుంది. ఎక్కువగా తాగే వాళ్ళకి త్వరగా అయిపోతుంది, మళ్ళీ స్టోర్ చేసుకోవచ్చు. నేను ఎప్పటికప్పుడు ఈ మిరియాలు, సొంటి ఇవన్నీ ఎప్పుడు రెగ్యులర్గా తీసుకొస్తూ ఉంటాను. ఇలా ఎవరికైనా కోల్డ్ అయినా ఇంట్లోని పాలల్లోని లేదంటే పాలు తాగినప్పుడు వేడి నీళ్ళల్లోని వేసేసి ఇచ్చినట్లయితే ఒక 2 సార్లు తాగితే సరిపోతుందండి. వాటర్ కానీ పాలలో కానీ కలిపేటప్పుడు కొద్దిగా పసుపు అనేది యాడ్ చేస్తే త్వరగా తగ్గిపోతుంది. నేను ఛాయ్లోనైతే ఒక గ్లాసే కాబట్టి కొద్దిగా సొంటి పొడి వేసాను, సొంటి మిరియాల పొడి. అదే 2-3 గ్లాసులు వాటర్ తీసుకుంటే ఒక స్పూన్లో సగం వేసేస్తాను. అలా వేసుకొని తాగితే మనకి చాలా టేస్ట్ కూడా బాగుంటుందండి. మసాలా చాయ్ లాగా చాలా చక్కగా తాగుతుంటే చాలా కమ్మగా అనిపిస్తుంది. కానీ ఒక్క మార్నింగ్ టైమే తాగుతాం ఇలా, ఇంకా చాయ్ అనేది పెట్టమన్నమాట. టేస్ట్ చాలా చాలా బాగుంది. ఎవరికైనా నచ్చితే ఒకసారి శొంఠి, మిరియాలు, యాలకులు వేసి ఇలా ట్రై చేయండి. టేస్ట్ అయితే అద్దరిపోతుంది. బెల్లం బదులుగా మీరు నచ్చితే షుగర్ అయినా వేసుకోవచ్చు. సూపర్ ఉందండి. హాయ్ అండి, బీట్రూట్ రాగి పిండితో చక్కటి టేస్టీ టేస్టీ ప్రోటీన్ లడ్డు అయితే చేసుకుందాము. స్టవ్ పైన కళాయి పెట్టుకొని ఒక స్పూన్ వరకు నెయ్యి యాడ్ చేసి సన్నంగా తరిగి పెట్టుకున్న కొబ్బరి ముక్కలు, ఎండు కొబ్బరి ముక్కలైనా పచ్చివైనా వేసుకోవచ్చు. చక్కగా వేయించి అవి బ్రౌన్ కలర్ అయ్యాక రాగి పిండి అయితే పెద్ద గరిటతో మూడు గరిటెలు అయితే తీసుకున్నాను.
మనకి ఇది కొలతలు ఏం అవసరం లేదండి. మనకి బీట్రూట్ ఎంత ఉంటుందో రాగిపిండి అంత తీసుకుంటే సరిపోతుంది. ఒక 3 బీట్రూట్ దుంపలు తీసుకొని తురుముకుంటే మీరు తురుముకోవచ్చు, లేదంటే మిక్సీలో వేసుకోవచ్చు. నేను మిక్సీ జార్లో వేసుకున్నాను. ఆ కొబ్బరి ముక్కలు రాగిపిండి వేయించి ఒక ప్లేట్లో తీసుకోవాలి. అదే కళాయిలో ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకొని ఈ బీట్రూట్ అంతా వేసేసి దాంట్లో ఉన్న తేమ అంతా పోయే వరకు వేయించుకుని తర్వాత బెల్లం కానీ షుగర్ కానీ వేసుకోండి. మీరు ఎంత తీపి తినగలిగితే అంత వేసుకోవచ్చు. నేను ఒక పావు కిలో వరకు బెల్లం వేసాను. ఆల్రెడీ బీట్రూట్ తీయగానే ఉంటుంది కదా, అందుకనే చాలా టేస్ట్ అయితే ఉంటుంది. మా ఇంట్లో కొంచెం తీపి ఎక్కువగానే తింటారు, మా ఆయనకి చాలా ఇష్టం, మా వారికి. ఇలా ఆ తీపి బెల్లం అనేది అంతా కరిగి మనకి బీట్రూట్ అంతా కూడా టైట్గా ఒక ముద్దలాగా వచ్చే వరకు స్టవ్ హైలో పెట్టేసి వేపుకోవాలి. దగ్గర పడే వరకు కూడా చూసారు కదా, ఇలా దగ్గర పడే వరకు కూడా స్టవ్ హైలో పెట్టిస్తే సరిపోతుంది. త్వరగా అయిపోతుంది. టేస్ట్ అయితే వేరే లెవెల్ అండి, అంతా బాగుంటుంది. ఒకసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు. ఇలాగే బీట్రూట్ కానీ క్యారెట్ కానీ చేసుకోవచ్చు. అట్లనే మనకి బొంబాయి రవ్వ అంటారు, ఉప్మా రవ్వ అంటారు, దాంతో కూడా లడ్డూలు చేశాను. ఛానల్లో ఉన్నాయి, ఎవరికైనా కావాలంటే చూసి చేసుకోండి. కొద్దిగా యాలక పొడి కిందకి దించేసేసుకొని మనం వేయించి పెట్టుకున్న రాగిపిండి కొబ్బరి ముక్కలన్నీ వేసేసుకొని బాగా కలిసేటట్టు కలుపుకొని కొద్దిగా చేతికి నెయ్యి యాడ్ చేసుకొని చక్కగా లడ్డూలు చుట్టేసుకోవడమే. చాలా చాలా బాగుంటుంది. పిల్లలైతే ఎక్కువ ఇష్టంగా తింటారు. ఇలా మధ్య మధ్యలో కొబ్బరి ముక్కలు తగిలితే చాలా బాగుంటుంది. కొబ్బరికి బదులుగా మీరు జీడిపప్పు, బాదం పప్పు అయినా వేసుకోవచ్చు. టేస్ట్ అయితే ఇంకా ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ ఇవే కావాలనిపిస్తుంది, అంత టేస్ట్గా ఉన్నాయండి. మధ్య మధ్యలో కొబ్బరి ముక్కలు తగులుతూ అవి నవ్వులుతూ టేస్ట్ని ఆస్వాదిస్తూ తినొచ్చు, అంత బాగున్నాయి. చూసారు కదా చక్కగా. ఇవి బయట అయినా వారం రోజుల వరకు ఉంటాయండి, ఫ్రిడ్జ్లో అయితే 1 మంత్ వరకు ఉంటాయి. చూసారు కదా, మధ్య మధ్యలో కొబ్బరి ముక్కలు నెయ్యి సువాసనతో అద్దరిపోయినాయి. ఎవరికైనా నచ్చితే ట్రై చేసి చూడండి.